ముందుగా అందరికీ జై భీమ్. నా పేరు మధ్యల చంటి, తెలంగాణ మాలమహానాడు జిల్లా అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. ఈరోజు nagarkurnool జిల్లా తెలకపల్లి మండలం జంగమోన్పల్లి గ్రామంలో ఒక బాధాకరమైన సంఘటన పదిహేను రోజుల క్రితం చూసినాం. ఇక్కడికి రావడం కూడా జరిగింది. ఇక్కడ బాధి బాధితులకు న్యాయం జరిగిందని అనుకున్నాం, కానీ పదిహేను రోజులైనా కానీ వారికి ఎలాంటి న్యాయం జరగలేదు. ఇలాంటి కుల వివక్షత ఉన్నటువంటి ఊరిని ఈ రాష్ట్ర రెండు రాష్ట్రాలకు పరిచయం చేయాల్సింది. ఎందుకంటే అధికారులు కూడా ఈ యొక్క నాగరికత తెలియని వాళ్ళని నాగరికతను తెలిసే విధంగా చూడాలి. కాబట్టి అధికారులు స్పందించి బాధితులకు న్యాయం చేసే విధంగా ఉండాలి. మేము కోరేది ఒకటే, పదిహేను రోజుల కింద జరిగిన సంఘటన ఇంతవరకు వీరిపైన వారిపైన ఎందుకు కేసు కాలేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ వీరిని ఇట్లనే నీరు గార్చి ఇంకేది ఇంతటితో ఆపేద్దామని అనుకుంటే మేము మా సంఘం తరపున కుల సంఘాలను కలుపుకొని పోయి రేపు nagarkurnool జిల్లా ఎస్పీ గారి ఆఫీస్ ముంగల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతాం. పూర్తిగా వీరికి మేము అండగా ఉంటాం. ఖచ్చితంగా వారిపైన S C S T atrocity case నమోదు చేయాలి. మేము ఇప్పుడు కూడా డిఎస్పీ గారి దగ్గరికి ఇక్కడి నుంచే బాధితులను తీసుకువెళ్ళి దీని మీద కేసు అయ్యే విధంగా మేము ఈ యొక్క సంఘటన గురించి తెలియజేసి వారికి కఠినమైన శిక్ష వేయించే విధంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా వీరికి ఇలాంటి సంఘటనలు మరి ఏ ఒక్క విలేజ్లో ఇట్లా జరగకుండా నాగరికతని తెలిసే విధంగా తెలియజేసి సమాజంలో అందరం సమానులమైనట్టు తెలియపరిచే విధంగా మేము కూడా పోరాడతాం. ఇకపైన వీరు ఎవరు అధైర్యపడవద్దు, మీ వెంట మేమున్నాము. ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కుల నిర్మూలన సంస్థలు కూడా వచ్చి మీకు అండగా ఉన్నాయి. మీరు ఎవరికి ప్రలోభాలకు మీరు లొంగకుండా ధైర్యంగా చైతన్యవంతులుగా ఇట్లాగే ఉంటే మీ మీ వెన్నంటే ఉండి మీకు న్యాయం చేసే విధంగా మేము ఉంటామని చెప్పేసి చెప్తున్నాం. అదేవిధంగా ఎస్ఐ గారు ఈ యొక్క కేసును మీరు నీరుగార్చే ప్రయత్నం చేస్తే మీ పైన కూడా చర్యలు తీసుకునే విధంగా మేము పోరాడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
నా పేరు జట్టి చంద్రయ్య, తెలంగాణ మాలమహానాడు జిల్లా గౌరవ అధ్యక్షుల్ని. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఇతర హైదరాబాద్ నుంచి వచ్చిన వారి మీడియా వారికి నా యొక్క నమస్కారములు. nagarkurnool జిల్లా తెలకపల్లి మండలంలోని జంగమైనపల్లి గ్రామంలో గత పది పదహైదు రోజుల నుంచి ఈ యొక్క సంఘటన జరుగుతున్నది. ఈ సంఘటనపై ఇంతవరకు పోలీసులు కానీ రెవెన్యూ శాఖ వారు కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరం అనిపిస్తుంది. తెలంగాణలోని ప్రతి ఒక్క పల్లెల్లో ఈ బడి గుడి అనేది ఆ యొక్క గ్రామంలో ఉండే ప్రతి కులానికి హక్కు హక్కు ఒకే కులం వాళ్ళ పెత్తనము చేస్తామనేది ఇది వాళ్ళ అజ్ఞానం, వాళ్ళ అవివేకానికి నిదర్శనమని కోరుకుంటున్నాము. తెలంగాణలో తెలంగాణలోని ఈ యొక్క మారుమూల పల్లెల్లో ఇలాంటి చర్యలు జరగకుండా ఇంకా ముందు ముందు మేము జాగ్రత్త పడతామని మీడియా ముఖంగా కోరుచున్నాము. ఈ యొక్క ప్రతి పల్లెలో ఇలాంటి కుల వివక్షత రూపుమాపడానికి మా సంఘాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళ ఆధ్వర్యంలో ఇతర సంఘాలు ఉన్నాయి. వాళ్ళ ఆధ్వర్యంలో మేము బాగా పోరాటం చేస్తామని కోరుకుంటున్నాము. ప్రతి మానవునిలో ప్రవహించేది రక్తమే అని తోటి మానవుని హింసించడము, ఈ కుల వివక్షతకు చేయడము ఇది సరి అయిన పద్ధతి కాదని, ఇది చాలా దుష్టకరమైన చర్య అని మనం మీకు తెలుస్తున్నాము. ఇలాంటి చర్యలు ఇంకా ముందు ముందు జరగకుండా ఈ యొక్క చట్టపరమైన చర్యలు తీసుకొని ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా మేము ముందు ముందు ఉంటామని కోరుకుంటూ ఇంతటితో పని.
అందరికీ ఉద్యమ జైభీములు. నా పేరు చింతపల్లి కుర్మయ్య, nagarkurnool జిల్లా తెలంగాణ మాల మహానాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మరి ముఖ్యంగా గత పదిహేను రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన nagarkurnool జిల్లాలోని తెలకపల్లి మండలంలోని జంగమోనిపల్లి గ్రామంలో ఒక స్వాతంత్రం వచ్చి డెబ్భై ఐదు సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఒక దుర్మార్గమైన ఒకటి సంఘటన జరుగుతుంది ఇక్కడ. మరి ఆగ్ర కులాలైనటువంటి లేని గ్రామంలో ఒక బీసీ కులం ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో యాదవ్స్ అనే వ్యక్తులు మరి భారతదేశంలో ఎక్కడైనా యాదవ్స్ బీసీలుగానే ఉన్నారా అని తెలియని ఒక అవివేకులు అనుకోవాలన్నా, తెలివి తక్కువ వాళ్ళ, తెలివి ఉన్నవారా తెలియదు పాపం. మరి అలాంటి సంఘటన భారతదేశంలోని అనేక కులాలు ఉన్నాయి. మరి అణగారిన వర్గాల బ్యాక్వర్డ్ క్లాస్ అయినటువంటి బీసీలు ఈరోజు షెడ్యూల్ క్యాస్ట్ కులాలైనటువంటి ఎస్సీ వాళ్ళనే ఈ విధంగా చూడడం అనేది చాలా బాధాకరమైన విషయం అంటే. మరి ఇలాంటి దుర్గార్గమ దుర్మార్గమైనటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు తెలకపల్లి ఎస్ఐ నరేష్ గారికి ఈ వివరణ అనేది మరి బీఎస్పీ పార్టీ నుంచి పృథ్వీరాజు కావచ్చు, అదేవిధంగా కేవీపీఎస్ nagarkurnool జిల్లా అధ్యక్షుడు అంతటి కాశన్న గారు ఆల్రెడీ ఇదివరకే నాగ తెలకపల్లి పిఎస్లో ఈ సంఘటనను వివరించిన తర్వాత కూడా మరి nagarkurnool జిల్లా వ్యాప్తంగా కూడా మరి కుల సంఘాల నుంచి పనిచేసే వాళ్ళు కావచ్చు, అనేకమైనటువంటి సంఘటనలు ప్ర పనిచేసే వాళ్ళు కానీ మరి తెలకపల్లి పిఎస్ నరేష్ గారికి తెలియజేసినా కూడా ఇంతవరకు ఈ ఇలాంటి విచారణ చేపట్టలేదంటే ఎంత దుర్మార్గంగా ఈ వ్యవస్థలో మరి ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి మరి ఎస్ఐ గారు ఇంకా దీనిపైన ఎలాంటి చర్య తీసుకోకపోతే మరి మన ఎంత బాధ విచారకరమైన సంఘటన చూడండి. ఇది ఒక మారుమూల గ్రామంలోని పన్నెండు మంది మాలవారు నివసిస్తున్న గ్రామంలో కనీసము బతుకుతెరువు కోసం ఏడు మంది ఐదు మంది వెళితే ఏడు మంది ఉన్న గ్రామంలో అంటే ఈ కుటుంబాలకు ఎంత భరోసానియ్యాలి ఈరోజు? అలాంటి భరోసాని ఇస్తలేరంటే కారణము సంఘటితంగా మనము ఎంబడే ఈ చర్యను పెద్ద ఎత్తున తీసుకెళ్లాలనేది ముఖ్యమైన విషయము. దానితో పాటుగా మరి ఇదే గ్రామంలో వాళ్ళు దాదాపుగా స్వతంత్రం వచ్చిన తర్వాత కానీ స్వతంత్రం రాకముందు కానీ ఇక్కడ ఉన్న మూడు గుళ్ళలోకి వెళ్తలే అనే బాధ్యతల నుంచి మనం వింటున్నాము. కంపల్సరీగా కూడా ఈ మూడు గుళ్ళలోకి బాధ్యతలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళవలసిందే. ఇంకోటి, వీళ్ళని ఎవరైతే కుల వివక్ష చూపించారో వారిపైన S C S T atrocity case నమోదు కావాల్సిందే. వారిపైన ఈ కేసు నమోదు అయినప్పుడు డెఫినెట్గా కూడా వాళ్ళలో ఈ యొక్క చట్టం గురించి పూర్తి అవగాహన వస్తుంది. యువకుల్లో ఈ అవగాహన ఉంది కానీ యువకుల యొక్క తల్లిదండ్రుల పైన ఈ తల్లిదండ్రులకి అవగాహన లేదు. కాబట్టి ఈ చట్టం ఏంటో అనేది తెలియాలంటే కంపల్సరీగా వారిపైన చట్టరీత్యమైన మన భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను వారికి ఏ విధంగా ఈరోజు ఈ సంఘటన జరుగుతుందో తెలంగాణ వ్యాప్తంగా కాదు భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ ఎస్సీ ఎస్టీల పైన కానీ బీసీల పైన కానీ జరిగితే, మన ఎస్సీ ఎస్టీల పైన జరిగితే ఏ విధంగా చట్టాలు ఉంటాయనేది కంపల్సరీ ఆగ్రవర్ల కులాలకు కంపల్సరీగా తెలియజేయపరిచిందిగా మన వంతు. ఆ వంతు ప్రకారంగా ఇక్కడికి వచ్చిన N nine media సోదరులకు మాది అదేవిధంగా కేఎన్పిఎస్ తెలంగాణ తెలంగాణ కుల కుల నిర్మూలన పోరాట సమితి వారికి ముఖ్యంగా జంగంబోనిపల్లి గ్రామం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా nagarkurnool జిల్లాకు మారుమూల ప్రాంతంకు వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదములన్న. ముఖ్యంగా ఈ గ్రామంలో జరుగుతున్న సంఘటన ప్రపంచ మన భారతదేశ వ్యాప్తంగా తెలియజేయాలనేదే మా ముఖ్య ఉద్దేశము. మరి ఇక్కడున్న ప్రధానంగా తెలంగాణ సీఎం గారు మా ఉమ్మడి మహబూబ్నగర్ సంబంధించిన nagarkurnool జిల్లా వాసి కాబట్టి అది కూడా ఇక్కడ మరి ఎస్సీ పార్లమెంటు కూడా ఇక్కడ ఎస్సీ పార్లమెంట్ nagarkurnool పార్లమెంటు కూడా ఎస్సీది. మరి మల్లురవి గారు కూడా ఈ విషయం తెలియజేయాలి. మనము కంపల్సరీగా మీడియా ద్వారా కంపల్సరీ తెలిసే ఉంటుంది. కానీ మరి కంపల్సరీ దీనిపైన పోలీసులకు వారి యొక్క రాజకీయంగా ఇక్కడ ఉన్న వాళ్ళకి బలం చూపించుండొచ్చు. కాకపోతే మనకు అనేది ఒక చట్టం ఉంటుంది. ఆ చట్టం ద్వారా పోతే ఏ రాజకీయ నాయకుని కూడా చుట్టం కాదు చట్టం అనేది. కాబట్టి ఈ యొక్క పోరాటాన్ని ఇంతటితో ఆపకుండా కంపల్సరిగా రేపు nagarkurnool జిల్లాలోని పెద్ద ఎత్తున అన్ని కుల సంఘాల నుంచి పెద్ద ఎత్తున ఒక పోరాటమే చేస్తాము కంపల్సరీ వీళ్ళపైన చట్టం కాకపోతే అని బాజప్తుగా హెచ్చరిస్తున్నాము. కాబట్టి దీనిపైన వెంటనే జిల్లా ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, సిఐ గాని కానీ, అదేవిధంగా నా తెలకపల్లి మండల ఎస్ఐ గారు వెంటనే దీనిపైన చర్య తీసుకోవాలని, చర్య తీసుకుని ఎడల కంపల్సరిగా మేము దీనిపైన పెద్ద ఎత్తున కుల పోరాటాలు చేస్తామని సభ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇంతటితోని.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో nagarkurnool జిల్లా తెలకపల్లి మండలం జంగోనిపల్లి గ్రామంలో ఈ కుల వివక్షత గొల్ల కులానికి సంబంధించిన వారు ఎస్సీ మాల కులం పైన వివక్షత చూపిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా ఇప్పటి వరకంగా ఇట్లాంటి వివక్షత చూపిస్తున్నారు. గుళ్ళో కానీ బల్లో కానీ ఊర్ల సామాజిక కార్యక్రమాలు కానీ ఇవన్నిటి మీద మాలల పైన టార్గెట్ చేసి కుల వివక్షత చేస్తున్నారు. వాళ్ళు కొద్ది మంది ఉండడం వల్లనే ఇలా కుల వివక్షత చేస్తున్నారు. ఇలాంటి కుల వివక్షత చూపించి ఇది మానవాళికే సిగ్గుచేటు. దయచేసి ఇక నుంచి కుల వివక్షత కార్యక్రమాలు మానుకొని మనుషులందరూ ఒకటే అని మెలిగి కలిసిమెలిసి అభివృద్ధి చెందాలనేదే ఈ యొక్క ఇంత పెద్ద యంత్రాంగం పనిచేస్తుంది. దీనికి చట్టాలు ఉన్నాయి, చట్టపరమైన శాఖలు ఉన్నాయి, పోలీసు వ్యవస్థ ఉంది, జ్యుడిషియల్ వ్యవస్థ ఉంది, కోర్టులు ఉన్నాయి, తర్వాత ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, ఎన్నో సామాజిక సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఉన్నాయి, అలాగే కుల సంఘాలు ఉన్నాయి. ఇంత పెద్ద ప్రజాస్వామిక దేశంలో nagarkurnool జిల్లాలో తెలకపల్లి మండలం జంగమోనిపల్లి గ్రామంలో జరుగుతున్న ఈ యొక్క కుల వివక్షత పైన ఎందుకు స్పందిస్తలేరు? మీరు మీ అధికారికంగా ఉన్నప్పుడు మీకు ఈ చట్టాలు ఇలా విధంగా కుల వివక్షత చూపించినప్పుడు ఈ చట్టాలు మీరు చదువుకోలేదా? చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకోలేదా? అప్పుడు తెలియదా మీరు ఏ యొక్క ప్రాణహాని ఏ యొక్క చిన్న చీమ కానుంచి మనిషి వరకు ఎవరికి హాని తలపెట్టకుండా బతకడమే ఈ యొక్క సమాజం, మెరుగైన సమాజం. ఈ మెరుగైన సమాజంలో ఇంకా కుల వివక్షత పెట్టుకొని మూఢనమ్మకాలు పెట్టుకొని ఇట్లా హింసించడం ధర్మం కాదు. ఈ బీసీ కులస్తులైనటువంటి గొల్లవారి పైన ఈ జంగమోనిపల్లి గ్రామం నుంచి ఇలాంటి ఇంకా కుల వివక్షత చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళపైన తప్పకుండా కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షించి ఈ యొక్క మాల కులస్తులను న్యాయం చేయాలని కోరుతూ హ్యూమన్ వెల్ఫేర్ ఫౌండేషన్ తరఫున కోరుతున్నాం.
నా పేరు నా పేరు చింతపల్లి వెంకటేష్. ఇప్పుడు ప్రస్తుతానికి మాల చైతన్య సమితి జిల్లా అధ్యక్షుని కొనసాగుతున్నాను. ఇక్కడ వచ్చిన కుల నిర్మూలన సంఘము, అదేవిధంగా ఇక్కడ జంగోన్పల్లి గ్రామ ప్రజలంతా కొంచెం వివక్ష జరిగినటువంటి బాధితులు, అదేవిధంగా కుల సంఘ నాయకులు అందరు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
ఈ కుల వీక్ష అనేది అంతటా జరుగుతూనే ఉన్నది. అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని ఖచ్చితంగా చట్టాలను అమలు చేయలేకపోతున్నటువంటి పాలకులు, మరి అదేవిధంగా ప్రజాప్రతినిధులు, మరి అధికారులు. అయితే వీళ్ళకందరికీ అవేర్నెస్ లేకపోతే కోఆపరేషన్ లేకపోవడం వల్ల ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. కొంతమేరకు చట్టాలను మన కోర్టుల ద్వారా న్యాయమూర్తులు అక్కడక్కడ అవేర్నెస్ ప్రోగ్రాంలు చేసినా కూడా అవి అద్దు మీరిపోతున్నాయి. కాకపోతే ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు కోఆపరేషన్ గ్రామ గ్రామాన కానీ జిల్లా స్థాయిలో కానీ ఒక వ్యవస్థ S C S T atrocity case అటువంటి వాళ్ళ నాయకత్వం లోపల కొంతవరకు కమిటీలు వేసి దాన్ని అద్దు మీరకుండా ప్రతి ఒక్క దగ్గర అవేర్నెస్ ప్రోగ్రాంలు జరిగివి. ప్రజలకు పాలకులకు ఫస్ట్ ఈ కోఆపరేషన్ లేదు, లేకపోతే అవేర్నెస్ లేదు, లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవి జరిగినప్పుడు కొంతమంది అందులోనే ప్రోత్సహించి వాటిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నటువంటి నాయకుల వల్ల ఇవి ఎక్కువ జరగడం జరుగుతుందని చెప్పి నేను నా ఉద్దేశపూర్వకంగా తెలియజేస్తున్నా. ఇలాంటివి జరగకుండా అధికారులు కానీ పాలకులు కానీ ప్రజలు కానీ అవేర్నెస్ జరిగి ఖచ్చితంగా వీటి మీద ఒక అవగాహన, ఒక కమిటీలు ఉండి ప్రజా సంఘాలతోటి జిల్లా వ్యాప్తంగా రాష్ట్రానికి రాష్ట్రంలోనే కాకుండా ప్రతి తాలూకాలో, జిల్లాల, మండలాల్లో ఒక కమిటీ వేసి వాళ్ళ వల్ల ఇవన్నీ ఇట్లా వాళ్ళ ఎట్లా ఉంటుంది చట్టాలు అనేది ఒకటి చూపెట్టి చట్టాలకు వ్యతిరేకంగా పోతే కానీ కులం మీద అవమానంగా చేస్తే కానీ వాళ్ళకు తగిన శిక్షలు ఏర్పాటు పడేటట్టు చేస్తే అప్పుడు ఒక జిల్లాలో కానీ ఒక తాలూకాలో ఒక మండలంలో కానీ ఆ శిక్ష అతను అను అనుభవిస్తే కనువాళ్ళకు కూడా ఆ భయం అనేది ఏర్పడే అప్పుడు ఈ పాలకులు కానీ ప్రజలు కానీ ఒక భయభ్రాంతులకు గురి కాకుండా వాళ్ళను ఒక మంచి ఒక ఉద్దేశం మీద ఒక తీసుకొస్తారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకో ఈ నాయకులు కొంతమందికి అదిరినట్టు, ప్రజలను ఏదో కించపరిచినట్టు కులం అనేది ఒకటి తీసుకొచ్చి ఆయన అవసరాన్ని బట్టి మనల్ని అవలగాల చేస్తున్న కులాలను, తక్కువ కులాలను ఎందుకను ఒకటి పిండి సంచి ఎత్తుకపోవాలంటే మనం ఎత్తినప్పుడేమో అప్పుడే కులం రాదు, ఒక బియ్యం సంచి ఎత్తుకపోయి ఇంట్లో వేసినప్పుడు కులం రాదు, ఒక చేను కోసినప్పుడు కులం రాదు. మనం పని చేసినప్పుడు ఎందుకు కులాలు అడ్డం కావు? బరువు మోసేటప్పుడు బరువు లేపరికి శాత అన్నప్పుడేమో కులం రావాలి. బరువు మోసి ఇంట్లో వేసుకున్నప్పుడు అంటరానితనం వస్తా వండేటప్పుడు. అయితే అవసరానికి ఏంటంటే కులాలను వినియోగించుకొని వాళ్ళ పనులు చేసుకొని వాళ్ళు డెవలప్ అవుతున్నారు. వీళ్ళు ఏంటంటే పని లేక ఉన్నారు, వీళ్ళని వినియోగించుకొని వాళ్ళు డెవలప్ అయ్యే విషయాలను చర్చించుకోవడం లేదు. వాస్తవంగా ఎందుకు ఇదంతా జరుగుతున్నది? ఇదంతా ఎవరి దగ్గర ఉంది? పాలకుల దగ్గర ఉన్నది. పాలకులు ఇక్కడన్నా మేలుకొని స్పందించి అక్కడ ఏం జరిగింది అనేది చట్టాలను గట్టిగా చూపెట్టి ఇలాంటి జరగకుండా ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేయడం వల్ల ఈ పాలకులు ప్రజలకు, అధికారులకు, పాలకుల వల్ల పాలకులు అధికారులకు నిదా నిశానిర్దేశం ఇవ్వాలి, ఖచ్చితంగా ఆర్డర్స్ ఇవ్వాలి. ఎందుకు ఇట్లా జరిగింది నువ్వు ఎందుకు చేస్తలేవు అనేది ఒక డిఎస్పీ కానీ ఎవరు కానీ ఒక ఎంపీ ఇవ్వాలి, ఒక ఎమ్మెల్యే ఇవ్వాలి, ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇవ్వాలా ప్రజలేగా ఎన్నుకున్నది.
వీళ్ళంతా ఒక అవగాహనకు వచ్చి ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు. ఎక్కడ కూడా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా మీరు ఏదో ఉండి వాళ్ళు స్పందించకుండా వాళ్ళ అవసరాలు తీర్చుకుంటూ వీళ్ళని ఒక చిన్న చూపు చూసుకుంటూ వీళ్ళని ఒక పెద్ద చూపు చూసుకుంటూ అట్లా కాకుండా అందులో కూడా కొంతమంది కలిసిపోయేటోళ్ళు ఉన్నారు. నాకే ఉదాహరణ ఒక మా దోస్త్ ఒకడు ఒక ఆయన శ్యామ్ సుందర్ రెడ్డి అని ఒకసారి శారీరంలోకి దోలుకపోయాడు, వద్దు నేను రానంటే దోలుకపోయినాక తర్వాత ఆయన మీద వాళ్ళంతా సామాజిక రెడ్డి కాస్టుల వాళ్ళే ఆయన మీద చాలా నా మీదకి రాకుండా ఆయన అడిగి ఆయన అడ్డుకొని తిట్టిరు. అట్లా జరుగుతున్నాయి ఇవన్నీ. కొన్ని విషయాల్లో పాలకులదే ఇది ముఖ్యమని నేను చెప్తున్నా. పాలకులు మారాలి, ప్రజలను మార్చాలి, యువకులను మార్చాలి. గ్రామాల్లో కులయక్ష పోయేటట్టు మీరే బాధ్యత తీసుకొని అధికారులతోటి కూడా మీరే మాట్లాడి అధికారులు మీరు చెప్తే వింటున్నారు, అందుకోసం మీరు కూడా ఆపుతున్నట్టు చట్టాలను నాకు అనిపిస్తుంది. నా ఉద్దేశపూర్వకంగా చెప్తున్నా. అలాంటి చేయకుండా చట్టాలను అమలు గట్టి చేయండి. జరిగిన అవేర్నెస్ ప్రోగ్రాంలో అందరు కలిసిపోయేటట్టు సుఖశాంతితో అందరు ప్రజలు జీవనాధారం చేసేటట్టు ఒకటి ఏదన్నా చేసినప్పుడు ఇప్పుడు durgamatha కానీ దసరా ఉత్సవాలు కానీ గణేష్ ఉత్సవాలు కంటే ముందే ఈ ప్రభుత్వం మేల్కొని ప్రజలు మేల్కొని అధికారులు మేల్కొని కమిటీ వేసి ఫస్ట్ వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగితే ఇలాంటివి జరగవని చెప్పి నా స్వామి తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ మీరు మేల్కొల్పి మేల్కొని ప్రజలు మేల్కొల్పండి. ప్రజలు అందటం మీకు అవసరం, నాయకులకు. ప్రజలు లేదు మీరు ఎట్లా గెలుస్తారు, ఓట్లు వేస్తేనే కదా. అందుకని మీరే ఫస్ట్ ప్రభుత్వానికి ప్రజానాయకులు అనేది తెలియజేయాలి. అధికారులకు, ప్రజలకు, ప్రభుత్వానికి, అధికారులకు అందరు కలిసి ఒక అవగాహన కమిటీని మీరు ముందేయాలి. అయిపోయినాక మీరు ఈ ఉత్సవాలు అయిపోయినాక కొట్లాడినాక తర్వాత మళ్ళీ మీరు స్పందించడం ఎందుకు? అవే ఫస్టే కాకుండా ముందే ప్రజాప్రతినిధులు దీని మీద ఖచ్చితంగా చర్య తీసుకొని ప్రజలకు, పాలకులకు, అధికారులకు అందరినీ కలిసి ఈ ఉత్సవాల కంటే ముందే ఈ కార్యక్రమాలు చేస్తే కులవివక్షత అనేది ఉండదు, రూపుమాపిపోతుందని నా ఉద్దేశం.
అందరికీ జై భీమ్. నేను తెలంగాణ మాలమహానాడు nagarkurnool డిస్టిక్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. నేను నా పేరు చింతపల్లి వేణుగోపాల్. జంగమోపల్లి జరిగిన ఈ దళితులు మీరు అనేది యాదవ్స్, మనందరం బహుజనులమని విన్నా కానీ మీరు దళితులు మేము యాదవ్స్ అని కులమతం నేను భేదం నేను చూడలేదు ఇంతవరకు అయితే. ఫస్ట్ టైం ఈ ఊరినే వింటున్నాను నేను. అది అందరం కలిసి అందరము చూద్దాము, అందరం పోరాడదాం అన్న అన్నలే కానీ మీరు దళితులు మీరు రావద్దని ఈయనే వింటున్నా. దీనికోసం పోరాడాలి మనం. ఈ ఒక్క ఊర్లో జరిగింది కాదు, ప్రతి ఒక్క ఊర్లో ఇట్లనే జరుగుతుంది. ప్రతి ఒక్క ఈ ఊర్లో న్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్క ఊర్లో న్యాయం జరుగుతుంది. అన్ని రోజులు బాగానే ఉండి కరెక్ట్ ఈ durgamatha విషయం వల్లనే మీరు దళితులు మీరు రావద్దు అని అనడం ఇది కరెక్ట్ కాదు.